ధ్యానాంశం నిష్ప్రయోజకుడైన దాసుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని కృపను బట్టి మరి ప్రభు అయినటువంటి క్రీస్తు తెలియచేసినటువంటి ఉపమానాలు ఒకదాని వెంబడి ఒకటి ధ్యానం చేస్తూ వచ్చాం. మరి దినాన్ని మనము ఆయన చెప్పినటువంటి ఉపమానాల్లో ఒకటైనటువంటి నిష్ప్రయోజకుడైన దాసుడు అనే ఉపమానాన్ని మనం చూస్తూ ఉంటాం. లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఏడు నుంచి పది వచనాల్లో పేర్కొన్నటువంటి ఈ నిష్ప్రయోజకుడైనటువంటి దాసుని యొక్క ఉపమానాన్ని మనం ధ్యానం చేసే ముందు అసలు ఈ యొక్క ఉపమాన భావాన్ని మనం చూసినట్లయితే, ప్రభు అయినటువంటి క్రీస్తు వారి ఉపమానాల్లో మరి ఉపయోగించినటువంటి కొన్ని ఉదాహరణలో యజమానుడు దాసుడు అనేటువంటి వ్యత్యాసంతో కూడినటువంటి అనేక ఉపమానాలు మనకు తెలియపరిచారు. యజమానునికి దాసునికి ఉన్నటువంటి సంబంధ బాంధవ్యాల్లో ఉండేటువంటి అనేక లక్షణాలను తెలియపరుస్తూ పరలోక రాజ్య మర్మాలను మనకి తెలియపరిచారు. ఉదాహరణకి మనం చూసినట్లయితే మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో ఇరవై ఒకటి నుంచి ముప్పై ఐదు వచనాల వరకు ఉన్నప్పుడు కనికరము లేనటువంటి దాసుని గూర్చినటువంటి మరి విషయాన్ని మనం చూసాం. అలాగే మత్తయి సువార్త ఇరవయో అధ్యాయం మొదటి నుంచి పదహారు వచనాలు మనం చూసినప్పుడు అక్కడ ద్రాక్ష తోట పనివారిని గూర్చినటువంటి ఒక ఉపమానంలో కూడా మరి దాసులు యజమానుడికి ఉన్నటువంటి మరి బాంధవ్యాన్ని మనం చూస్తూ వచ్చాం. అలాగే మత్తయి సువార్త ఇరవై ఐదో అధ్యాయం పద్నాలుగు నుంచి ముప్పై వచనాల్లో ఉన్నప్పుడు తలంతుల ఉపమానంలో మరి దాసుడు యజమానుల మధ్య ఉన్నటువంటి సంబంధాన్ని కూడా మనం చూస్తూ వచ్చాం. ఇలాగా ప్రభువారు దాసునికి యజమానికి ఉన్నటువంటి సంబంధాన్ని తెలియపరుస్తూ పరలోక రాజ్య మర్మాలను మనకి ఏ విధంగా తెలియపరిచారో చూసాం. అందులో భాగంగా మరి ఈ యొక్క నిష్ప్రయోజకుడైనటువంటి దాసుడు అనే ఒక ముఖ్యమైనటువంటి ఉద్దేశాన్ని మన ముందు ఉంచుతున్నారు. ఈ ఉపమానంలో మనం చూసినట్లయితే ముఖ్యంగా మరి శిష్యులు మరి ప్రభువారి పట్ల వ్యక్తపరచవలసినటువంటి వ్యక్తిత్వాన్ని గురించి తెలియపరిచేటటువంటి ఉన్నతమైనటువంటి భావాన్ని తెలియపరిచారు. అలాగే ప్రభు పట్ల శిష్యులు మనము కూడా, మనము ఈనాటి జీవించినటువంటి మనము కూడా మరి దేవుని పట్ల ఎలాంటి వ్యక్తిత్వాన్ని కలిగి ఉండాలి అనే విషయాన్ని తెలియపరచడానికి ఈ యొక్క ఉపమానం మనకి ఎంతగానో ఉపయోగపడేటువంటిది. అంటే ఒక్క మాటలో చెప్పాలన్నట్లయితే అధికారుల పట్ల, అంటే అధికారం పట్ల, దేవుని పట్ల మన వ్యక్తిత్వము ఏమై ఉండాలి అనే విషయాన్ని గురించి ఈ యొక్క ఉపమానం చాలా సూటిగా స్పష్టంగా మనతో మాట్లాడుతుంది. ఈ ఉపమానము ప్రభువారు శిష్యులతో చెప్పడానికి గల కారణం, సందర్భాన్ని మనం చూసినట్లయితే శిష్యులు ప్రభువారి వద్దకు వచ్చి ఒక సలహాను అడిగారు. చూద్దాం. అపోస్తుల లూకా సువార్త పదిహేడో అధ్యాయం ఐదో వచనంలో, లూకా సువార్త పదిహేడో అధ్యాయము ఐదో వచనంలో అపోస్తులు మా విశ్వాసము వృద్ధి పొందించమని ప్రభుతో చెప్పగా. అంటే ఈ ఉపమానం చెప్పడానికి గల కారణం ఏంటంటే, మొట్టమొదటిగా శిష్యులు వచ్చారు. అపోస్తులు వచ్చి, అయ్యా మాలో విశ్వాసం వృద్ధి పొందించటానికి మరి సహాయం చేయమని ఒక కారణాన్ని తెలియపరచమని ప్రభువుని అడిగారు. అడిగినప్పుడు ప్రభు వారికి ఆ యొక్క విశ్వాసాన్ని వృద్ధి చేయటానికి గల అంశాన్ని ఈ రీతిగా తెలియపరుస్తూ ఉన్నారు. ఈ రోజుల్లో కూడా మనలో చాలా మందికి విశ్వాసలేమితో బాధపడుతూ ఉంటాం. మనం అందరూ క్రైస్తవులమే, కానీ విశ్వాసం లేని క్రైస్తవులు కూడా ఉంటున్నారు. విశ్వాసము సన్నగిల్లిపోయే క్రైస్తవులు ఉంటూ ఉన్నారు. విశ్వాసంలో ఎత్తుపల్లాలు చూస్తూ ఉన్నారు. సమాంతరమైన స్థిరమైనటువంటి విశ్వాసం కలిగిన వారు లేకపోతున్నారు. కనుక ఈరోజు ఎవరైతే మాలో స్థిరమైన విశ్వాసం లేదని అనుకుంటున్నారేమో, అయితే ఈ యొక్క ఉపమానము మీతోనే మాట్లాడుతుంది. ఈ ఉపమాన భావం మీ గురించి అని తెలుసుకుని ఈ వాక్యాన్ని హృదయపూర్వకంగా అంగీకరించాలని కోరుతున్నాను. చూడండి, ఎప్పుడైతే ప్రభువుని శిష్యులు అలా అడిగారో ఆరో వచనం, ప్రభువు మీరు ఆవగింజంత విశ్వాసము గలవారై ఈ కంబళి చెట్టును చూచి నీవు వేళ్లతో కూడా పెల్లగింపబడి సముద్రంలో నాటబడుమని చెప్పునప్పుడు అది మీకు లోబడును. మీలో ఉండేటువంటి విశ్వాసము అంటే ఆవగింజంత విశ్వాసం మీలో ఉన్నట్లయితే మీరు చెప్పింది జరుగుతుంది అని చెప్పటానికి ప్రభువారు వారికి ప్రయత్నిస్తున్నారు. అలా చెప్తూ చూడండి, ఉపమాన భావంలోనికి వద్దాం. ఏడో వచనం, దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవనికైనాను ఒక దాసుడుండగా వాడు పొలములో నుండి వచ్చినప్పుడు నీ వెళ్లి భోజనము చేయవని వానితో చెప్పునా? చెప్పడు. ఇక్కడ దున్నువాడు గాని మేపువాడు గాని మీలో ఎవరికైనా ఒక దాసుడుండగా, నిజానికి ఒకని చేతి కింద పనిచేసి ఒక ఆయన ఉన్నాడు అనుకుందాం. వ్యవసాయాన్ని గురించి తెలియపరుస్తూ ఆయన ఆ విధమైనటువంటి ఉపమానాన్ని తెలియపరుస్తున్నారు. ఒక రైతు ఉన్నాడు. ఆ రైతు దగ్గర పనిచేసేటటువంటి మన పరిభాషలో పాలేరు అనుకుందాం. ఒక కూలి అంటే ఎప్పటికీ స్థిరంగా కొంతకాలానికి కుదుర్చబడ్డటువంటి ఒక కూలి పాలేరు అనుకుందాం. అతడు ఉన్నాడు. అతడు ఉండగా వాడు పొలంలో నుంచి వచ్చాడు. పొలంలోంచి వచ్చిన వాడు పొలంలో ఏం చేస్తాడు? ఉదయం వెళ్ళాడు, కష్టపడి పనిచేశాడు. కష్టపడి పనిచేసి మధ్యాహ్నానికి వచ్చాడు. వచ్చినప్పుడు రైతు అంటే అతని యజమానుడు అక్కడ ఉన్నాడు. వచ్చినప్పుడు, అబ్బాయి నువ్వు కష్టపడి పనిచేసి వచ్చావు కదా, ఇంటికెళ్ళి భోంచేసి రా అంటాడా? చెప్పడు. కారణం ఏంటి? పొలంలో పని అయిపోయింది గనక ఇంటికి వచ్చాడు గనక ఇంటి దగ్గర పని కూడా కొనసాగించాలి. మీరు మనం పొలమనే కాదు, ఈరోజు చాలా మంది బిడ్డలు ఆయా కంపెనీలో పనిచేస్తున్నారు, ఆయా గృహాల్లో పనిచేస్తున్నారు. ఈ అనుభవం మీకు తెలుసు. రోజంతా కష్టపడిన యజమానుడు వచ్చిన వెంటనే నువ్వు భోంచేసావని అడుగుతాడా? ముందు అర్జెంటుగా నాకు భోజనం సిద్ధపాటు చేసావా అని అడుగుతాడు. అంతే కదండి. ముందు రోజంతా కష్టపడి పని చేస్తారు, ఇంటి పనులు చేస్తారు, బట్టలు ఉతుకుతారు, పిల్లల పనులు చూసుకుంటారు, అన్నీ చేస్తారు. అన్ని చేశాక యజమానుడు వ్యాపారానికో లేక ఉద్యోగానికో వెళ్లి బయటకు వెళ్ళి వస్తాడు. వచ్చిన వెంటనే ఇంత పని చేసావు కదా, మరి భోంచేసావా అని అడుగుతాడా? ముందేమంటాడు? ముందు ముందు నాకు అన్ని సిద్ధపాటు చేసావా? మీరు ఇన్ని చేసినా ఏదైనా ఒక పని తక్కువైతే ఎంతో కోపాన్ని ప్రదర్శిస్తాడు. అయ్యో ఇన్ని పనులు చేశారు గనక ఏ ఒక్క చిన్న పని మర్చిపోయారేమోలే పొరపాట్లు అని అనుకుంటారా? ఖచ్చితంగా ఉండరు. ఎందుకనంటే యజమానుడు దాసుల పట్ల ఎలాంటి ఆలోచన కలిగి ఉంటాడంటే, నేను జీతాన్ని ఇస్తున్నాను గనక పరిపూర్ణమైనటువంటి పరిచర్య నాకు కావాలి. అలాగే ఇక్కడ పొలంలోంచి వచ్చాడు. పొలంలోంచి వచ్చినప్పుడు నీవు ఇప్పుడే వెళ్లి భోజనము చేయవని వానితో చెప్పునా?
చెప్తాడా అండి? నువ్వు అర్జెంటుగా వెళ్ళి కష్టపడి వచ్చావు బాబు, భోంచేయని. ఇంకా ఉదాహరణ తీసుకుందాం. ఆ రైతు కొడుకున్నాడు అనుకోండి, సొంత కొడుకు. కొడుకునైతే ఏమంటాడు? ముందు అర్జెంటుగా వెళ్ళి భోంచేసి రానానా అంటాడు. అదే పనివాడైతే కొడుకు మీద చూపించిన ప్రేమ చూపిస్తాడా? చూపించడు. ఎందుకంటే అతడు పని కుదుర్చుకున్నటువంటి వాడు కనుక చెప్పడు. ఎనిమిదో వచనం, అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కొట్టుకుని నేను అన్నపానములు పుచ్చు వరకు నాకు పరిచారము చేయుము, అటు తర్వాత నీవు అన్నపానములు పుచ్చుకో పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును గాని. ఏమంటాడండి? ముందు ముందు అర్జెంటుగా నాకు భోజనం సిద్ధపాటు చేయి, నాకు ఆహారం సిద్ధపాటు చేయి కదా. దినమంతా పనిచేసినప్పుడు యజమానుడు వచ్చిన వెంటనే అయ్యో ఇంత కష్టపడ్డావా, అయితే నువ్వు ముందు భోంచేసి తర్వాత నాకు పెట్టు అంటాడా? లేదు, ముందే నాకు పెట్టు, తర్వాత అప్పుడు భోంచేయచ్చు, నాకు భోజనం పెట్టి నాకు పరిచర్య చేయి. అలాగా ఇతను ఏం చేశాడు? ఈ దాసుడు పొలంలో పనిచేశాడు. పొలంలో పనిచేసి వచ్చిన వెంటనే యజమానుడు ఏమంటున్నాడు? నాకు భోజనమునికి ఏమైనా సిద్ధపాటు చేసుకుని నడుం కట్టుబ కట్టుకుని నేను అన్నపానములు పుచ్చుకునే వరకు నాకు పరిచారం చెయ్యి, నాకు వడ్డించు, నాకేమేం కావాలో అన్ని తీసుకురా, అటు తర్వాత నువ్వు అన్నపానములు పుచ్చుకొని వచ్చునని వానితో చెప్పెను. తొమ్మిదో వచనం, ఆ దాసుడు ఆజ్ఞాపించబడిన పనులు చేసినందుకు వాడు దయచూపు వలనని వాను మెచ్చునా? ఇవన్నీ పనులు చేశారండి. పొలంలో పని చేశారు, ఆ పని చేశారు, ఈ పని చేశారు. యజమానుడు వచ్చాడు. యజమానుడు వచ్చాక ఆకలితో ఉన్నా సరే ముందు యజమానుడికే ముందు భోజనం పెట్టాడు. ఇవన్నీ పనులు చేశాక అప్పుడేమనుకుంటాడు దాసుడు, ఇన్ని మంచి పనులు చేశాను కనుక నా యజమానుడు నన్ను మెచ్చుకుంటాడా అని అనుకున్నట్లయితే వాక్యం ఏం చెప్తుందో చూడండి. అటువలనే మీరును ఆజ్ఞాపించబడి చేసిన తర్వాత, ఇక్కడ ఏంటంటే అన్ని చేశారు, పొలం పని చేశాడు, ఇంటి పని చేశారు, భోజనం సిద్ధపాటు చేశారు, ఏమీ లేకుండా చేశారు. మెచ్చుకుంటాడా చెప్పండి ఒక మాట? మెచ్చుకోవాల్సిన అవసరం ఏముంది? అలాంటప్పుడు యజమానుని మనసులో ఒక ఆలోచన కలుగుతుంది. ఏంటి ఆలోచన అన్నట్లయితే, నేను జీతం ఇస్తున్నాను కనుక చేస్తున్నాడు అంతే కదా. కనుక ఆలోచన చేసినట్లయితే ఈ విషయంలో నేను జీతం ఇస్తున్నాను కనుక చేస్తున్నాడు తప్పించి నేను మెచ్చుకునే అవకాశం లేదు. ఏ నేనేం తక్కువ చేశాను, నేను కూడా అన్నంత జీతం ఇస్తున్నాను కనుక నేను అన్నంత పని చేయించుకుంటాను అంతే కదా. ఇలాంటి ఆలోచన కలిగి ఉండ. ఎనిమిదో వచనాన్ని చూద్దాం. అంతేకాక నేను భోజనము చేయుటకు ఏమైనాను సిద్ధపరిచి నడుము కొట్టుకుని నేను అన్నపానం పుచ్చుకునే వరకు నాకు పరిచారం చేయము, అటు తర్వాత నీవు అన్నపానం పుచ్చుకొనవచ్చునని వానితో చెప్పును. గాని ఇక్కడ చూసినట్లయితే తన యజమానుడు ఏమనంటున్నాడంటే, రోజంతా పొలం పనిచేసి వచ్చావు అబ్బాయి, లేకపోతే ఇల్లంతా పని చేశావు, ఇన్ని చేశావు కనుక ఇన్ని చేసినప్పటికీ నువ్వు భోంచేయని అంటాడా? ముందు నాకు భోజనం పెట్టి అంటాడు. నిజానికి యజమానుడికి ఒక కుమారుడు ఉన్నాడు అనుకుందాం. కుమారుడు ఉంటే ఏం చేస్తాడు ఇప్పుడు? కుమారుడు అయితే వచ్చిన వెంటనే, నాయనా నువ్వు అర్జెంటుగా అన్నం తిను, భోజనం తిను అంటాడు. ఈ పనివాడిని పనిచేసే వ్యక్తిని ఆ విధంగా పిలిచే అవకాశం లేదు. ఎందుకన్నట్టయితే తన యొక్క భావంలో నేను పనికి పెట్టుకున్నాను కనుక, తనకు జీతం ఇస్తున్నాను కనుక జీతానికి తగినటువంటి పని చేసుకుంటాను, ఆ యొక్క పనిని పొందుకుంటాననే ఆలోచన కలిగి ఉంటాడు. కనుక ఈరోజు మనం చూసినట్లయితే మన జీవితాల్లో మన పనుల్లో కూడా ఈ విధమైనటువంటి విషయం మనకి కనిపిస్తూ ఉంది. కనుక ఇంకా చూద్దాం తొమ్మిదో వచనం, ఆ దాసుడు ఆజ్ఞాపించబడిన పనులు చేసినందుకు వాడు దయచూపునని వానిని మెచ్చునా. కనుక ఇక్కడ చూసినట్లయితే దాసుడు పనిచేశాడు. ఉదాహరణ, ఆయన పొలంలో పనిచేశాడు. పొలం పనిచేసి ఇంటికి వచ్చిన వెంటనే యజమానుడు వచ్చిన వెంటనే ఇతను ఆకలితో ఉన్నా సరే యజమానునికి సిద్ధపాటు చేసి మరి అన్ని కూడా ఏర్పాటు చేసి పెట్టాడు. పెట్టిన తర్వాత దాసుడు ఏమనుకుంటాడండి? దాసుడు ఏమైనా సరే ఆ మెచ్చునా? ఎందుకు మెచ్చుకుంటాడు చెప్పండి? నేను జీతం ఇచ్చాను కనుక చేశాడు అంతేగాని ఇందులో మెచ్చుకోవాల్సిన పనేమి లేదనేటువంటి ఆలోచన కలిగి ఉంటాడు. ఆ రీతిగా ఆలోచన చేసినప్పుడు ఇక్కడ చూడండి, ఎవరెవరితో మాట్లాడతారన్నప్పుడు ప్రభువారు శిష్యులతో మాట్లాడుతున్నారు కదండి. ప్రభువారు శిష్యులతో మాట్లాడేటప్పుడు శిష్యులను గురించి తెలియపరుస్తూ, ఉదాహరణకు అనుకుందాం, శిష్యులు అప్పటి వరకు ప్రభువారికి పరిచర్య చేశారు. ఇక మీదట రాబోయే కాలంలో ఇంకా చాలా ఎక్కువ పరిచర్య చేయవలసిన అవసరం ఉంది కదా. ప్రపంచము మరి భూదిగంతాల వరకు కూడా సువార్తను ప్రకటించవలసినటువంటి మరి కార్యాలు ఉన్నాయి. వారి హతసాక్షులుగా చనిపోవలసినటువంటి మరి కారణాలు కూడా తర్వాత మనం చూస్తూ ఉన్నాం. అయితే ఈ కారణాలు ఎప్పుడైనా సరే అపోస్తులు పనిచేసినప్పుడు వారు చేసి చేయబడినటువంటి పని చేసిన తర్వాత గర్వపడడానికి వీల్లేదనే విషయాన్ని ఇక్కడ వాక్యం తెలియపరుస్తుంది. ఎందుకన్నట్లయితే గర్వం అనేటువంటిది వచ్చినప్పుడు విశ్వాసం అనేటువంటిది సన్నగిలిపోతుంది. మనకు తెలుసు కదండి ఈ ఉపమానం ఎందుకు చెప్పబడ్డది. ఉపమానం చెప్పబడ్డానికి గల కారణం ఏంటంటే విశ్వాసము వృద్ధిపరచుకోవటానికి. ఉదాహరణకి మనం చూసినట్లయితే అపోస్తుడైనటువంటి పౌలును తీసుకుందాం. పౌలు అనేక పర్యాయాలు కష్టపడ్డాడు, రాళ్లతో కొట్టబడ్డాడు, కొరడాలతో కొట్టబడ్డారు, చెరసాల్లో వేయబడ్డారు. ఇలాగ అనేక పర్యాయాలు బాధపడుతూ ఉన్నారు. ఈ బాధపడినప్పుడు ఆయనకి రావాల్సిన హృదయంలోంచి రావాల్సిన ఒక మాట ఉంది. ఏంటది? ఇవన్నీ కూడా మేము చేయవలసినవే చేశాము, నిష్ప్రయోజకులమైనటువంటి దాసులము. తొమ్మిది పదో వచనంలో అన్నారు కదండి, అటువలనే మీరు ఆజ్ఞాపించిన బడి అన్నీ చేసిన తర్వాత మేము నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయవలసినవే చేసి ఉన్నామని చెప్పుకొనుడి. కనుక అతిశయించటానికి వీల్లేదు కదండి, అతిశయించే కారణమే లేదు. అపోస్తుడైన పౌలు కొరడాలతో దెబ్బలు తిన్నా, మరి రాళ్లతో కొట్టబడ్డా, చెరసాల్లో వేయబడినా అతిశయించే కారణం లేదు. అతిశయించే కారణం ఎందుకు లేదంటే నా యజమానుడు నన్ను అందుకే పిలిచాడు. ఉదాహరణకి మనం చూస్తాం, అపోస్తుల కార్యాల నాలుగో అధ్యాయంలో పేతురు యోహాన్లు సువార్త ప్రకటనలో భాగంగా సువార్త ప్రకటిస్తున్నప్పుడు మహాసభ వారు వారి కొరడాలతో కొట్టి పంపేశారు. ఆ కొరడాలతో కొట్టినప్పుడు పేతురు యోహాన్లు ఏమనుకున్నారండి, మేము శిక్షకు పాత్రులమని యోగ్యులుగా ఎంచి వారు సంతోషించుచు వెళ్లిపోయారు.
ఇదేంటి, కొరడాలతో కొట్టినప్పుడు బాధపడాలి కానీ సంతోషించడం ఏంటి? వాళ్ళు అలాంటి అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. ప్రభువారు నేర్పించారు విశ్వాసాన్ని పొందటానికి. యా, మీరు కొరడా దెబ్బలు తిన్నాం కనుక మేము గొప్ప కార్యం చేసామని అతిశయించడానికి వీల్లేదు. మేము ఇందుకే పిలువబడ్డాం కనుక ఇదే చేస్తున్నాం, నిష్ప్రయోజకులైన దాసులము అనే ఉద్దేశం. ఈ రోజుల్లో మనం చూసినట్లయితే ఈ యొక్క ఉపమానాన్ని వర్తమాన ఈ యొక్క వర్తమాన కాలంలో మనం ఆలోచన చేసినట్లయితే ప్రస్తుత ప్రపంచంలో చాలా మంది సువార్థికులనే తీసుకోండి, నేను విమర్శిస్తున్నానని కాదు గాని జరుగుతున్న వాస్తవాలు మనం చూసినట్లయితే ఒక ఆయన నేను గొప్ప దైవజనుని అంటాడు, ఒక ఆయనకి పెద్ద పెద్ద బిరుదులు ఇస్తారు, ఒక ఆయనకి నేను గొప్ప అద్భుతాలు చేశాను, లేకపోతే మరేదో చేశాను, ఒక ఆయన నాకున్నంత జ్ఞానం మరెవరికీ లేదంటాడు. కనుక ప్రభునందు అతిశయించటానికి ఇలాంటి అతిశయానికి అవకాశం లేదు. వాక్యం ఎంత స్పష్టంగా చెప్తుంది అన్నట్లయితే మేము నిష్ప్రయోజకులమైన దాసులము. ఈ పనులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు అపోస్తుడు పౌలు కంటే పేతురు కంటే గొప్ప వాళ్ళు ఎవరు ఇప్పుడు లేరు. ఒకవేళ ఇప్పుడు వాళ్ళు వాళ్ళ స్థాయికి తగ్గట్టుగా వాళ్ళు పరిచర్య చేస్తున్నప్పటికీ వాళ్ళు ఏమనుకోవాలన్నట్లయితే నిష్ప్రయోజకులమైన దాసులము. ఇంగ్లీష్లో దీన్ని unprofitable servant అన్నారు. ఇంకా తెలుగులో స్పష్టమైన తర్జుమా తర్జుమాలోకి వస్తే నిష్ప్రయోజకులు అనే మాటకి పనికి మాలినటువంటి వాళ్ళము కదండి. ఎందుకు పనికిరానటువంటి వాళ్ళం అనుకోవాలట. కానీ మేము అంతటి వాళ్ళము ఇంతటి వాళ్ళము అని అతిశయించినట్లయితే అతిశయము నిన్ను విశ్వాసహీనతలోనికి తీసుకెళ్లిపోతుంది, విశ్వాసలేములోనికి తీసుకెళ్లిపోతుంది. మరి అపోస్తులను మనం చూసినప్పుడు కొన్ని ఉదాహరణలే మనం చూసాం. ఏమని? రాళ్లతో కొట్టడం, కొరడాలతో కొట్టడం చూసాం. కానీ అపోస్తుల తర్వాత కాలంలో పొందిన శిక్షలు, మరణాలు ఎలాంటివి అన్నట్లయితే బల్లెము చేత పొడవబడ్డారు, శిరస్సు శిరస్సు ఖడ్గము చేత ఛేదింపబడ్డారు, మరి కాగుతున్న నూనెలో ముంచివేయబడ్డారు, సిలువ వేయబడ్డారు తలకిందులుగా. ఇలాగ అనేకమైనటువంటి శిక్షలు వారి జీవితాల్లో మనం చూసినప్పుడు అప్పుడు కూడా ఇదే వర్తింపు వస్తుంది. అన్ని శిక్షలు పొందినా, అంత భారమైనటువంటి పరిచర్య చేసినా, అంత చక్కని మరి విశ్వాసాన్ని కనపరుచుకుంటూ వారు అనుకోవాల్సినటువంటి మాట ఏంటంటే మేము చేయవలసినదే చేసి ఉన్నాము, మేము నిష్ప్రయోజకులమైన దాసులం. ఎందుకంటే మా యజమానుడు మమ్మల్ని అందుకే పిలిచాడు గనక ఆయన ఎందుకైతే మనల్ని మమ్మల్ని పనిలో పెట్టుకున్నాడో, తన జట్టులో పెట్టుకున్నాడో ఆ పనే మేము చేశాం, అంతకు మించి గర్వపడడానికి ఏమీ లేదు. కానీ ఈరోజు చాలా మంది వారి పరిచర్య గురించి అతిశయించే వాళ్ళు ఉన్నారు, వారిచ్చే కానుకల గురించి అతిశయించేవారు ఉన్నారు, వారు వారికి ఇచ్చ ఇవ్వబడినటువంటి తలంతులు కూడా వినియోగించడానికి ఎంతగానో అతిశయించే వాళ్ళు ఉన్నారు. కానీ ఈ యొక్క ప్రాథమిక సూత్రాన్ని మర్చిపోతున్నారు. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, ఒకవేళ మనలో ఏ విధమైనటువంటి ఆ ఈ యొక్క గర్వం అనేటువంటిదున్నా, అతిశయం అనేటువంటిదున్నా, ఇదిగో ఈ వాక్యము నిన్ను నన్ను మరి సరిదిద్దడానికి చెప్పబడుతుంది. మన యొక్క జీవితాలు సరిదిద్దుకుని మనము తగ్గించుకుని నిష్ప్రయోజకులమైన దాసులము, మేము చేయగలిగిందే చేస్తున్నాం దేవునికి, మేమేదో గొప్పగా చేసేస్తున్నాం, మేమేదో ఇంత ఇంత గొప్ప జ్ఞానము, ఇంత గొప్ప అవకాశాలు మేము వినియోగించుకుని చేస్తున్నామని అతిశయపడడానికి లేదు. మనకున్నంతలో మనం చేస్తున్నామని మాత్రమే అనుకోవాలని దేవుని వాక్యం తెలియపరుస్తుంది.
ఈ ఉపమానంలో మనం చూసినప్పుడు దాసుడు యజమానుడు యొక్క వారి యొక్క వ్యక్తిత్వాలను మనం చూస్తూ ఉన్నప్పుడు యజమానుడు అంత కఠినంగా ఉంటాడా అని చెప్పే కంటే దాసుని స్వభావాన్ని తెలియపరచడానికి చెప్పబడినటువంటి ఉపమానం. కనుక దాసుని స్వభావాన్ని మనం దాసునికి మరి పోలికగా చెప్పబడ్డాం. ఇంతకు మునుపు మనమైతే మరి పాపమునకు దాసులుగా ఉండేవాళ్ళం, ఇప్పుడైతే క్రీస్తునందు నీతికి దాసులుగా ఉన్నాం. కనుక క్రీస్తు మన మాస్టర్, మన యొక్క యజమానుడిగా ఉన్నారు. కనుక ఆయన దాసులుగా ఉండి దాసుని స్వభావము ధరించుకున్నటువంటి క్రీస్తును పోలి మనము నడవాలి. చూడండి, దాసుని స్వభావం గురించి తెలియపరుస్తూ లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. లూకా సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఐదు ముప్పై ఆరు వచనాలు. మీ నడుములు కట్టుకుని ఉండుడి, మీ దీపములు వెలిగించుడి. తన తమ ప్రభువు పెళ్లి విందు నుండి వచ్చి తట్టగానే అతనికి తలుపు తీయటకు అతను ఎప్పుడు వచ్చును అని అతని కొరకు ఎదురుచూచు మనుషుల వలె ఉండుడి. ప్రభువు వచ్చి ఏ దాసుడు మెలకుగా ఉండుట కనుగొనునో ఆ దాసుడు ధన్యుడు. అతడు నడుము కట్టుకుని వాని భోజన పంక్తిని కూర్చునబెట్టి తానే వచ్చి వారికి ఉపచారము చేయనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. కనుక చూడండి, ఇప్పుడు వరకు పరిచారం చేసినటువంటి దాసుల కట ప్రభు వచ్చి తానే పరిచారం చేస్తాడట. అంటే ప్రభు వచ్చినప్పుడు ఎవరైతే మెలకుగా ఉండేటువంటి దాసుడు ఉంటాడో ఆ దాసుడు ధన్యుడు, ఆ దాసుడు చక్కని ప్రతిఫలాన్ని పొందుకుంటాడని వాక్యం మనకి చక్కని భరోసానిస్తుంది. దాసుడు యజమానుడు అనే భావంలో మరొక ముఖ్యమైన అంశం ఏంటంటే దాసుడు విలువ పెట్టి కొనబడినటువంటి వాడు. మరి ఆయా కాలమాన పరిస్థితుల్లో మనం చూస్తూ ఉన్నప్పుడు మరి దాసులైనటువంటి వారు బానిస వ్యవస్థగా కొన్ని వెండి నాణేలకు కొనబడతా ఉండేవారు. కొని తమ ఇంట్లో దాసుడిగా పనివారిగా ఉంచుకుంటా ఉండేవారు. కనుక ప్రతి ఒక్కరు కూడా దాసుడు స్వభావాన్ని మనం ఆలోచన చేసినట్లయితే యజమానుడు వెలపెట్టి కొనుక్కున్నాడు గనక ఆ వెలకు తగినట్టుగా వారు ప్రవర్తించాలని యజమానుడు ఆశిస్తూ ఉండేవారు. అలాగనే మనము కూడా వెలపెట్టి మనం కొనబడ్డాం. మన దాసు మనం దాసులుగా ఉండటానికి మన యజమానుడు వెలను మనకి నిర్ణయించారు. చూడండి, మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము ఇరవై వచనాన్ని మనం చూసినట్లయితే కొరింథీయులకు రాయబడిన మొదటి పత్రిక ఆరో అధ్యాయం ఇరవై వచనంలో విలువ పెట్టి కొనబడిన వారు గనక మీ దేహముతో దేవుని మహిమపరచుడి. కనుక మనము విలువ పెట్టి కొనబడినటువంటి వారం. పేతురు పత్రికలో వెండి బంగారు వంటి క్షయవస్తువుల చేత కాక అమూల్యమైన నిష్కళంకమైన గొర్రెపిల్ల రక్తము చేత మనము కొనబడ్డాం కదండి. మనం కొన్నాం, కొనబడ్డాం. మనం మన దాసుడు మన దాసులుగా ఉండడానికి మన యజమానుడు మనల్ని కొన్నారు. అలాగే మరి క్రీస్తు ప్రభు రక్తము చేత తన యొక్క సంఘాన్ని కొన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కొని మనము ఆ కొన్నటువంటి స్థితిలో ఎలా ప్రవర్తించాలో కొన్ని నియమాలు కూడా ఆయన మనకిచ్చారు. చూడండి, ఎఫెసీయులకు రాయబడిన పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిది నుంచి మనం చూసినట్లయితే, అది క్రియల వలన కలిగేది కాదు గనక ఎవడను అతిశయపడ వీల్లేదు. మరియు వాటి యందు మనము నడుచుకొనవలెనని దేవుడు ముందుగా సిద్ధపరిచిన సత్క్రియలు చేయుటకై ఆయన మనము యేసుక్రీస్తునందు సృష్టించబడిన వారై ఆయన చేసిన పని అయి ఉన్నాం. కనుక యేసుక్రీస్తునందు మనం అందరూ కూడా ఎందుకు ఆయన పనిగా సృష్టించబడ్డాం, ఎందుకు కొనబడ్డాం, ఎందుకు ఈ ప్రేమ అన్నట్లయితే ఆయన సత్క్రియలు చేస్తూ మనమందరము కూడా దేవుని ప్రేమను అనేకులకు కనపరచటానికి సాధనమై ఉండాలని దేవుని యొక్క ఉద్దేశం. కనుక ఈ భూమి మీద మనం చేసేటటువంటి దాన ధర్మాలు కానీ, మరొకటి కానీ, క్రీస్తు ప్రభు నామంలో చూపించేటువంటి విశ్వాసము గాని, ప్రార్థన కానీ, సహవాసం గాని, ఇవన్నీ ఎందుకు చేస్తున్నాం అన్నట్లయితే ఆయన మనల్ని ఏర్పాటు చేసుకున్నారు, మనల్ని పిలుచుకున్నారు. కనుక పిలుచుకున్నప్పుడు ఆయన ఎందుకు పిలిచాడో, ఎందుకు కొన్నాడో దాన్ని బట్టే ప్రవర్తిస్తున్నాం గాని మనం సొంతంగా గొప్పగా చేసేదేమీ లేదు కదండి. ఇంకా అతిశయపడడానికి వీల్లేదు. ఇంకా ఉదాహరణ చెప్పాలన్నట్లయితే ఒక వ్యక్తిని తీసుకుందాం. ఆ వ్యక్తి ప్రార్థనలో చాలా భయభక్తులుగా ఉంటున్నాడు, పవిత్రతలో చాలా చక్కగా ఉంటున్నాడు కదండి. చక్కగా దేవుని పరిచర్య చేస్తున్నారు, తన కలిగిన దాంట్లో విశ్వాసంగా ఉంటున్నాడు, అనేక అవసరతల అక్కరలో పాలు పంచుకుంటున్నాడు. ఇప్పుడు ఏమనుకోవాలి, ఇప్పుడు అతను అబ్బా ఎంత గొప్పగా ఉన్నాడు, ఎంత మరి అద్భుతమైన స్థితిలో ఉన్నాడు అని పొగడబడ్డానికి అవకాశం ఉందా అన్నట్లయితే అతను ఇప్పుడు ఆ స్థితిలో ఉండడానికి కారణమైనటువంటి క్రీస్తు ప్రభువుని తలుచుకుందాం. ఇప్పుడు క్రీస్తు ప్రభు తన గురించి ఏం చేశాడు ఆలోచన చేద్దాం. ఈ పవిత్రమైన వ్యక్తి జీవితాన్ని జీవిస్తున్నాడు. ఒక వ్యక్తిని ఉదాహరణగా మనం తీసుకున్నాం. ఈయన ఈ స్థితిలో ఉండడానికి ఈయన తరపున పాపాలను క్షమించటానికి ఒక ఆయన వచ్చారు. ఆయన ఎవరు? ప్రభు అయిన క్రీస్తు. ఆయన ఏం చేశారు? ఈయన తరపున సిలువ వేయబడ్డాడు, శ్రమ వేయబ శ్రమపడ్డారు కదండి. ఆయన పరలోక రాజ్యాన్ని విడిచిపెట్టి భూమి మీద దాసుని స్వరూపము ధరించుకుని భూమి మీదకి వచ్చారు. ఇన్ని కష్టాలు పడ్డారు కదండి. ఇన్ని కష్టాలు పడి భూమి మీదకి వచ్చి శ్రమలను మరణాన్ని జయించి ఒక చక్కని మార్గాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇప్పుడు ఎంత కష్టపడ్డారు? ఇప్పుడు ఇప్పుడు ప్రభువారు ఎక్కువ కష్టపడ్డారా, ఈ పరిశుద్ధంగా భూమి మీద జీవించే వ్యక్తి ఎక్కువ కష్టపడ్డాడు? ఆలోచన చేయండి. భూమి మీద ఉన్నాడా వ్యక్తి అండి ప్రభు అయినటువంటి క్రీస్తా? ప్రభు అయినటువంటి క్రీస్తే ఎక్కువ కష్టపడ్డారు మనకు తెలుసు. ఇంకా అలాంటప్పుడు ఈ భూమి మీద వ్యక్తి అతిశయపడడంలో కారణమేముంది ఇంకా? కనుక అతిశయపడడానికి ఎవరికి కూడా అవకాశం లేదు. భూమి మీద ఉన్నటువంటి ఎవరు కూడా మేము ఈ కారణాన్ని బట్టి అతిశయపడుతున్నాం, ఈ కారణాన్ని బట్టి అని చెప్పడానికి వీల్లేదు. మన పోలిక ప్రభుతో ఉంది, క్రీస్తు ప్రభు సాదృశ్యంలో మనం జీవిస్తూ ఉన్నాం. కనుక భూమి మీద ఉన్నటువంటి వారు ఎవరైనప్పటికీ కూడా ఏ కారణాన్ని బట్టి అతిశయించటానికి వీల్లేదు. దేవుని కృపను బట్టి మనం అందరము కూడా దేవుని మహిమచేత నింపబడి ఈ భూమి మీద జీవించేటప్పుడు ఈ భూమి మీద మనం చేసేటటువంటి ఉత్తమమైనటువంటి క్రియలు, అంటే వాక్యం ఏ రీతిగా చెప్తుందో ఆ రీతిగా జీవించటం అనేది అతిశయ కారణం కాదు. కారణం ఏంటంటే అది మన బాధ్యత.
కదా. మనం ఆ రీతిగా జీవించాలని దేవుడు మనల్ని పిలుచుకున్నాడు. మనకి వాక్యాన్ని ఇచ్చారు, మనకు కావాల్సినటువంటి సమస్త మార్గాన్ని ఏర్పాటు చేశారు. ప్రభు అయినటువంటి క్రీస్తు రక్తాన్ని చిందించారు. కనుక ఇంత గొప్ప అవకాశాన్ని దయచేసి విలువ పెట్టి మనల్ని కొన్న తర్వాత మనం ఎలా జీవిస్తున్నాం అనేటువంటి విషయంలో అతిశయం కంటే బాధ్యతే మనలో ఉండాలి. కనుక ప్రియులారా, జాగ్రత్తగా చూసినట్లయితే దేవుడు నిన్ను ఎంతగానో ప్రేమించారు, ఎంతగానో ఆశీర్వదించారు. తన విలువైనటువంటి సమాచారాన్ని నీకు అనుగ్రహిస్తున్నారు. నువ్వు ఏ స్థితిలో ఉండాలి, ఏ రీతిగా జీవించాలి, దేవునికి మహిమకరంగా ఏ విధంగా ఉండాలి అనే విషయాన్ని తెలియపరుస్తూనే ఏ విధంగా ఉండకూడదో కూడా తెలియపరుస్తున్నారు. ఏ రీతిగా అతిశయించకూడదు, ఏ రీతిగా అన్యుల వలె క్రీస్తు లేనటువంటి వారు అతిశయించినట్టుగా నువ్వు అతిశయించటానికి వీల్లేదు. కనుక నువ్వు ఏదైతే పిల పిలువబడ్డావో ఆ పిలుపుకు లోబడి జీవించాలని దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. ఆ రీతిగా నేను జీవించాలి. ఒక మాటలో చెప్పాలంటే మనలో ఏ తలంతులున్నా, ఎంత గొప్పవారమైనా మనము దేవునికి నిష్ప్రయోజకులమైన దాసులమే. దేవుని మహిమపరచటానికే మనం చేస్తున్నాం. అందుకే మనం పిలువబడ్డాం. మన జీవితము, మన బ్రతుకు దినములు అన్నీ కూడా మరి దేవుని మహిమపరచటానికే ఉన్నాం గనక మనం ఆ రీతిగానే జీవించాలి. అలాంటి ఆలోచన నీలో కలిగినప్పుడు నీలో విశ్వాసం వృద్ధి పొందుతుంది. కనుక విశ్వాసాన్ని వృద్ధిపరచుకోవటానికి గర్వం అనేటువంటిది తీసివేద్దాం, దేవుని వాక్యానికి లోబడదాం. ప్రార్థన.